కరుణామయుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదహారవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం హెబ్రీ పన్నెండవ అధ్యాయం ప్రారంభవచనం. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. మనం ఓపికతో పరిగెత్తేవారుగా ఉండాలి అని దైవవాక్యం మనకు తెలియపరుస్తున్నది. ఓపిక కలవారి కంటే ఓపిక లేని వారి సంఖ్య ఎక్కువగా ఉంటున్నది. కొందరు ప్రాణము గుప్పెట పట్టుకొని పరిగెత్తుచున్నారు. కొందరు భావోద్వేగము గలవారై పరిగెత్తుచూ ఉంటున్నారు. పరుగు పందెములో ఓపిక, నిదానము కావాలి. రాకడ సూచనలను స్పష్టంగా తెలియజేసిన ప్రభువు మీరు మీ ఓర్పు చేత ప్రాణములను దక్కించుకొందురు అని అన్నాడు. లూకా ఇరవై ఒకటి పంతొమ్మిది. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తం మీకు ఓరిమ అవసరమయ్యున్నది అని హెబ్రీ పది ముప్పై ఆరులో మనము చూడగలం. అడ్డముగా నుండిన యెరికో ప్రాకారములను కూల్చుటకు దేవుడు నేర్పిన విధానము వింతగానున్నది. ప్రతిరోజు ప్రాకారము చుట్టూ ఒక్కసారి తిరగాలి. ఏడవ దినము ఏడు సార్లు తిరగాలి. అంతేకాదు, యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేయాలి. ఇది అంతయు క్రమపద్ధతిగా వారు పాటించగలిగారు, జయాన్ని కూడా పొందగలిగారు. ప్రభువు తన బిడ్డల సహనము కలవారై జీవించవలెనని ఎంతో కోరుతూ ఉంటున్నాడు. పాత నిబంధన కాలమందు జీవించిన భక్తుడైన యోబు యొక్క సహనం క్రొత్త నిబంధన కాలములోనూ ప్రశంసించబడు ప్రశంస ప్రశంసించబడుచూ ఉంటున్నది. వాక్యాన్ని బట్టి చూడగలిగితే దీర్ఘశాంతము గలవారును మనస్సును స్వాధీనపరుచుకున్న వారును ధన్యులై ఉంటున్నారని దైవవాక్యం మనకు తెలియపరుస్తున్నది.
అంతేకాదు, యాకోబు ఐదు పదిలో చూడగలిగితే, నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి అని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. నిజమే, ప్రతి వారు జీవితంలో మొదటి స్థితి, కడపటి స్థితి అని రెండు స్థితిగతులు ఉంటాయి. రాజగు సౌలు మొదటి స్థితిలో విమర్శన సహించగలిగాడు, ఓపిక గలవాడి నడుచుకోగలిగాడు. పనికి మాలిన వారు కొందరు ఈ మనుష్యుడు మనల్ని ఎలాగో రక్షింపగలడని చెప్పుకొనుచు అతని నిర్లక్ష్యం చేసి అతనికి కానుకలు తీసుకుని రాకుండగా అతడు చెవిటివాడైనట్టు ఊరకుండగలిగాడు. మొదటి సమూయేలు పది ఇరవై ఏడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, అతడు తన కడపటి స్థితిలో ఎంతమాత్రము ఓపిక లేనివాయి లేనివాడై నడుచుకున్నట్లుగా వాక్యంలో మనము చూడగలము. గమనించాలి, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉంటున్నాడు. దేవుని యొక్క బిడలగా మనము కూడా మన పరుగును విజయవంతంగా కడముట్టించుకొని క్రీస్తు సింహాసనాన్ని స్వతంత్రించుకునేటువంటి వ్యక్తులుగా మనముండాలి. గమనించాలి, ఈ రోజున మన యొక్క ఆధ్యాత్మిక జీవిత ప్రయాణములో ఎదురయ్యేటువంటి సమస్యలనేవి ఎన్ని ఉండినా, అవి ఎన్ని విధాలుగా మనలను అలయగొట్టినా మనము మాత్రం ఓపికతో సహనముతో సాగిపోవడం మనము నేర్చుకోవాలి. అప్పుడే దాని దీవెన ఏమిటో మనం పొందుకోవటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవా, ఆత్మ సంబంధమైన పందెపు రంగంలో పరిగెత్తేటప్పుడు ఓపిక అనేది, సహనమనేది చాలా అవసరమని మీరు హెచ్చరిక చేశారు. మీ బిడ్డలందరూ కూడా తండ్రి ఆత్మీయ పందెపు రంగములో పరిగెత్తుతుంటున్నారు. ఎన్నో తండ్రి బిడ్డల జీవితానికి ఎదురైనటువంటి ఒడిదుడుకులు అయినా ఓపిక కలిగి సహనం కలిగి తండ్రి వాటన్నిటిని కూడా దాటుకుంటూ ప్రభా తాము ప్రయాణం చేస్తున్నారు అంటే భవిష్యత్తులో తమ నిమిత్తంగా మీరు సిద్ధపరిచినటువంటి మీ దైవాశీర్వాదాలు పొందటానికే.
ఆ గొప్ప కృప మీ బిడల పట్ల మీరు చూపించి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.